మూడు చోట్ల రేవంత్కు ముచ్చెమటలు. ఒకటి మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలులో అగ్ని పరీక్ష. ఇగో ఈ మూడు చోట్ల రేవంత్ రెడ్డికి అగ్ని పరీక్ష లెక్క అయిపోయి ముచ్చెమటలు, మొత్తం చెమటలు పట్టినాయట, ఒళ్ళంతా చెమటలు పట్టినాయట భయానికి. ఇక ఇంకేం జరిగినాయో, ఇంకేం కారినాయో మరి, ముఖ్యమంత్రికి ఇంకేం కారినాయో చెమటలతో పాటు. ఆ మూడింటిలో గెలవకపోతే రేవంత్ గ్రాఫ్ డౌన్. ఇక ఢిల్లీలో పలుకుబడి దెబ్బతింటుందని ఆందోళన, సీఎం పదవికే ఎసరు వస్తుందేమోనని భయం. ఇక సొంత జిల్లా చుట్టూ సీఎం రేవంత్ రెడ్డి చక్కర్లు కొడుతుండట. ఆందోళనతోని భయంతోని చక్కర్లు కొడుతుండట. ఈ మూడు చోట్లకి ఇట్లా గెలవకపోతే సీఎం పదవికే ఎసరు వచ్చేటట్టున్నదని చక్కర్లు కొడతా ఉన్నాడట. ఇక సెంటిమెంట్ గాలంతో గట్టెక్కే ప్రయత్నాలు చేస్తున్నట. ఇక ఎవరికి వారే యమునా తీరే తేరుగా పార్టీ నేతలు ఉన్నారట. పార్టీ నేతలు కూడా ఎవరికి వారు యమునా తీరు అన్నట్టుగా ఉన్నారట. మొత్తం మీద చెమటలు కక్కుతూ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆందోళనలో భయంలో ఆగమాగమైపోతుండట. మరి ఈ మూడు చోట్ల గెలవకపోతే ముఖ్యమంత్రి పదవి ఖతమైపోయే పరిస్థితికి దారితీస్తుందట. ముఖ్యమంత్రి పదవికే ఇక ముఖ్యమంత్రి పదవి పోయేటట్టున్నది, ఇంకా ముచ్చటేం లేదు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన విజయంతో రాష్ట్రంలో మెజార్టీ ఎంపీ సీట్లు గెలిపించుకుంటామని భావించిన కాంగ్రెస్ పార్టీకి పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ చుక్కలు కనిపిస్తున్నాయి. కనీసం గౌరవప్రదమైనటువంటి సంఖ్యలోనైనా ఎంపీ సీట్లు గెలుచుకుంటామా లేదా అన్న భయం ఆ పార్టీని వెంటాడుతున్నది. ముఖ్యంగా ఇక పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మూడు స్థానాలు పరేషాన్ చేస్తున్నాయి. తన సొంత జిల్లాలోని మహబూబ్ నగర్, నాగర్ కర్నూలుతో పాటు ఎంపీగా తన సిట్టింగ్ స్థానం మల్కాజ్గిరిని గెలిపించుకోవడం రేవంత్ రెడ్డికి ప్రతిష్టాత్మకంగా మారింది. ఈ మూడింటిని గెలిపించుకోకపోతే తన రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందోనన్న దిగులు ఆయనను వెంటాడుతున్నది. ముఖ్యమంత్రి పదవిపై కన్నేసినటువంటి పార్టీలోని ఇతర నేతలు తన కుర్చీ లాగేస్తారేమోనన్న భయం ఇక ఆయనను పీడిస్తున్నది. అందుకేనేమో ఆయన పదే పదే తన సొంత జిల్లాను చుట్టి వస్తున్నారు. ఈ ఎన్నికల సమయంలో ఇప్పటికే ఆయన ఎనిమిది సార్లు పాలమూరు ఇక వెళ్ళి వచ్చారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తన సొంత జిల్లాలో కాంగ్రెస్ అభ్యర్థులను ఓడించి తనను రాజకీయంగా బలహీనపరిచేందుకు కుట్రలు జరుగుతున్నాయని ఎన్నికల ప్రచార సభల్లో రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం ఆయన ఇక ఎదుర్కొంటున్నటువంటి ఒత్తిడికి నిదర్శనమనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మహబూబానగర్, నాగర్ కర్నూలు, మల్కాజ్గిరి సీట్లను గెలిపించుకోకపోతే అధిష్టానం దగ్గర ఇక తన పలుకుబడి తగ్గిపోతుందని ఇక పార్టీలో ఇమేజ్ మసకబారిపోతుందనేటువంటి ఆందోళనలో మొత్తం సౌత్ రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి అప్పర్లో ఉన్నాడు. రేవంత్ రెడ్డి మంచి ధీటైనటువంటి మొగోడు, ధీటైనటువంటి ముఖ్యమంత్రి. ఇగో ఇట్లాంటి వార్తలు వచ్చినాయి కదా మొన్నటిదాకా. మరి ఏమైంది ఇప్పుడు? గందరగోళంలో ఆగమాగమైపోతున్నావట రేవంత్ రెడ్డి.
బీఆర్ఎస్తోనే బీజేపీకి చెక్. ముచ్చెమటలు ఆగమాగమైపోతున్నాడట కదా రేవంత్ రెడ్డి. ఏమైపోయింది మన పరిస్థితి మరి? ఇట్లట్లా అయిపోయా. ఇక రేవంత్ రెడ్డి ఉన్నట్టు పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఇక కాంగ్రెస్ పార్టీ విజయ అవకాశాలపైన రేవంత్ రెడ్డికి రోజు రోజుకు నమ్మకం ఇక సన్నగిల్లడానికి మరో కారణం బీఆర్ఎస్కు లభిస్తున్నటువంటి అనూహ్య స్పందన. గత అసెంబ్లీ ఎన్నికల్లో ముఖాముఖి తలపడ్డటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్కు మధ్య స్వల్ప ఓట్ల తేడా మాత్రమే ఇక నమోదైంది. ప్రస్తుత పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య ప్రముఖ పోటీ ఇక కనిపిస్తున్నది. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్కు అనూహ్య స్పందన వస్తుండటంతో అధికార కాంగ్రెస్కు, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డికి ముచ్చెమటలు పడుతున్నాయి. ప్రముఖ పోటీలో మెజార్టీ ఎంపీ సీట్లు గెలుస్తామన్నటువంటి ధీమా కాంగ్రెస్లో లేకుండా పోయింది. దీనికి తోడు రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి ఆరు గ్యారెంటీల అమలులో ఘోరంగా వైఫల్యం చెందడం, ఇక దీనినే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రధాన అస్త్రంగా మలుచుకోవడంతో ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తున్నది. బీఆర్ఎస్ హయాంలోనే అంతా బాగుండేది అన్న అభిప్రాయం ప్రజల్లో రోజు రోజుకి బలపడుతున్నది. ఇక నిజంగా ఇది రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి ఇక మింగు పడుపడనటువంటి పరిణామమే. ఎవరికి వారే యమునా తీరే. ఇక పార్టీలో పలువురు సీనియర్లు సీఎం పదవి ఆశించేవారే తప్ప ఎంపీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని పార్టీ అభ్యర్థుల గెలుపు బాధ్యతను భుజస్కంధాలపై వేసుకునేటువంటి వారు లేకుండా పోయారని రేవంత్ రెడ్డి తన సన్నిహితుల వద్ద వాపోతున్నట్టు ఇక సమాచారం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన భార్యకు ఎంపీ టికెట్ రాలేదన్నటువంటి అసంతృప్తితో ఖమ్మం నియోజకవర్గానికి పరిమితమై ఇక మొక్కుబడిగా ప్రచారం చేస్తున్నారని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తున్నది. ఇక సమయం చిక్కినప్పుడు ఆయన కేరళ, ఒడిశా రాష్ట్రాలకు వెళ్ళి పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తున్నారనేటువంటి ప్రచారం చేస్తున్నారే తప్ప రాష్ట్రంలో మిగతా ఎంపీ స్థానాల వైపు కన్నెత్తి చూడటం లేదన్న విమర్శ ఉన్నది. మరో సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండ నియోజకవర్గం దాటి బయటకు రావడం లేదు. మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సికింద్రాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించినప్పటికీ భువనగిరి నియోజకవర్గానికి పరిమితమయ్యారు. తమ సొంత రాజకీయ పలుకుబడి కోసం కోమటిరెడ్డి బ్రదర్స్ భువనగిరి సీటు గెలిపించుకునేందుకు ఇక తంటాలు పడుతున్నారు. మిగతా మంత్రులది అదే పరిస్థితి. దీంతో సీఎం రేవంత్ రెడ్డి కూడా తన సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్లోని రెండు ఎంపీ సీట్లతో పాటు తన సిట్టింగ్ స్థానమైనటువంటి మల్కాజ్గిరిని నిలబెట్టుకోవడానికి ఇక శత విధాలా ప్రయత్నిస్తున్నారు. పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన నాటి నుంచి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పర్యటనలకు వెళ్ళి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను ఇక కలదిరిగి వస్తున్నారు. మీ జిల్లా బిడ్డకు సీఎం అయ్యే అవకాశం తొలిసారి వచ్చింది, దానిని కాపాడుకోవడం మీ అందరి బాధ్యత అంటూ ఇక సెంటిమెంట్ గాలం వేస్తున్నారు. ఇక తనను సీఎం నోట్లోంచి దించేస్తారంట, సీట్లోంచి దించేస్తారట అంటూ సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారు. జిల్లాలో రెండు ఎంపీ సీట్లు గెలిస్తే ఇక మక్తల్ ఎమ్మెల్యే వాకిటి.
వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఇస్తానని కూడా జిల్లాలో అత్యధికంగా ఉన్న ముదిరాజ్ బీసీ సామాజిక వర్గానికి గాలం వేసే ప్రయత్నం చేస్తున్నారు. తనకు అత్యంత సన్నిహితుడైనటువంటి వేం నరేందర్ రెడ్డికి మహబూబ్ నగర్ నియోజకవర్గ బాధ్యతలు అప్పగించి అన్ని శక్తులు ఇక దారబోస్తున్నటువంటి అంశం. ఇగో ఈ రకంగా మూడు చోట్ల ముచ్చెమటలు పడుతున్నాయి. రేవంత్ రెడ్డికి వణుకు పుట్టింది, ఆగమాగమైపోతుండు, గందరగోళం పిచ్చి లేచిపోతుంది ఇక రేవంత్ రెడ్డి.